సంవత్సరము మొదటి విడతగా నిర్వహించినటువంటి మూడవ పరీక్ష ఈ సంవత్సరము. ఆ పరీక్షలకు గాను ఉత్తీర్ణత అయితే ఇంకా 4 పరీక్షలు మిగిలి ఉన్న ఇప్పటి వరకు నిర్వహించినటువంటి మూడవ పరీక్షలో పూర్తిగా అన్నింటినీ మరి టోటల్గా చూసుకుంటే శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠంలో ఈసారి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థి శ్రీ బహోజు శివరామాచార్య.
బహుశివరాం
మరి ఈ విద్యార్థికి
మొదటి బహుమతి 54.
354 మార్కులతో ఉత్తీర్ణత ఉన్నాడు. కనుక ఇదే విధంగా ఇంకా 3 పరీక్షలను ఎదుర్కొన్న తర్వాత మరి సెకండ్ బ్రాంచ్కి వీళ్ళను ప్రమోట్ చేయబడుతుంది. వీళ్ళు నెక్స్ట్ ఇయర్ సెకండ్ బ్రాంచ్ అక్కడికి వెళ్తారు రామంపేటకి. వారికి గాను ఈరోజు అందరి పిల్లలకు కూడా ఈ సమావేశం, ఈ సన్నివేశము కనుల పండుగగా ఉంటూ మరి వారి వారి తల్లిదండ్రులు కూడా ఏమిటి మా పిల్లల భవిష్యత్తు అనేది ఇప్పుడు కొద్దిగా మెరుగులు దిద్దిన పిల్లలు కనపడుతున్నారు. ఆ మెరుగులు దిద్దినటువంటి ఒక మెరుపు తీగ ఒకటి ఇప్పుడు వెలిసింది, చిన్న సందర్భము కనుక ఈ సందర్భంలో ఆ అబ్బాయికి మరి సన్మానం చేసి శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు జొన్నోజు నాగరాజాచార్యుల చేతుల మీదుగా గురువు గారు వారికి ఈ బహుకరణాన్ని అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఆ గురువు యొక్క అమూల్యమైన వాక్కుని ఒక క్షణాన్ని ఆనందోత్సవంగా పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఉత్తీర్ణత
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. ఉత్తీర్ణత పొందింది చెప్పొచ్చు, ఏదైతే.